Hi hello welcome back to Simhapuri Talkies. ఓకేనండి, ఈ వారం రివ్యూస్ అయితే మనం చూద్దాం. Weekend reviews by Kiran. యాక్చువల్గా ఈ వారం అయితే మస్తు కామెడీ జరిగింది. ఒక 3-4 విషయాలు అయితే మంచి కామెడీ తెప్పిస్తున్నాయి. మేము ఏది చేసినా కామెడీయే, మేము ఏది చేసినా కామెడీయే. ఏమన్నాడు మొన్న మా అన్న ఆడుకోపోయినాడు. మా అన్న ప్రెస్ మీట్ పెడితే ఇప్పుడు ఆఫ్టర్ కూటమి గవర్నమెంట్ మా అన్న ప్రెస్ మీట్ యాడ పెట్టినా జైలు ముందే. అప్పుడెప్పుడు నెల్లూరు జైలు సెంట్రల్ జైలు ముందు ప్రెస్ మీటు, ఇప్పుడు నిన్న ఆడాడ వంశీ జైలు ముందు ప్రెస్ మీటు, విజయవాడ దగ్గర యాడికి వెళ్ళినా జైలు ముందే ప్రెస్ మీట్ పెడుతున్నాడు. సరే, మనం ఏది మాట్లాడినా ట్రెండే. ఏమన్నాడు, గుడ్డలోడ తీస్తామన్నాడు ఫస్ట్, ఓకేనా. ఇంకోటి ఏమన్నాడు, ఇంకొంతకుముందు ఎంట్రుకు కూడా బీకలేమంటాడు. నాకు ఒకటి అర్థం కాదు అన్నా, ఈ గుడ్డలోడ చేస్తామనే భయంతోనే కదన్నా మనకు గ్యారా వచ్చింది, మనకు 11 ఇచ్చింది అందుకనే కదన్నా. నాకు అర్థం కాని విషయం అదే. ఇప్పుడు ఎంట్రుకలు కూడా బీకలేరు, ఎందుకు బీకుతారు ఎంట్రుకలు? కటింగ్ షాప్ కూడా బీకుతాడు ఎంట్రుకలు. అది మన గ్యారా వస్తాయని భయంతోనే కదా 11 ఇచ్చింది. అది ఏంది, మనం ఏం చేస్తాం, గుడ్డలు ఏడ తెస్తామనే భయంతోనే కదా డోర్ డెలివరీ చేసింది ఎవరు, శిరోమండలం చేసింది ఎవరు అన్నా. కరోనా టైంలో అయితే నువ్వు మందు రేట్లు పెంచేవని చెప్పి ఒకడు, ఇది మీడియా కూడా హైలైట్ చేయలేదన్నా, ఒకడు బయటకు వచ్చి ప్రెస్ ముందు వాడికి ఏదో వాడి ఈ ప్రెస్ ఎవడైతే మైక్ పెట్టాడో ఆ కర్మ వాడికి తప్పదు. వాడెళ్ళి వాడు మైకు ఆ కరోనా టైంలో వాడు మందు వైన్ షాప్ ముందు ఎందుకు మందు రేట్లు పెరిగి ఎట్లా ఉన్నాయి చెప్పమంటే వాడు ఒపీనియన్ చెప్తూ నిన్ను ఒక బూతు తిట్టాడన్నా. వాడు నిన్ను తిట్టిన పుణ్యానికి పక్క రోజు వాడు లేడన్నా. టీవీలో న్యూస్ వాడు సూసైడ్ చేసుకొని చచ్చిపోయాడు అని వచ్చిందన్నా. కానీ అందరికీ తెలుసు కదా అది. ఇలాంటి హైలైట్ నేను ఒకటి చెప్తున్నా, ఇలాంటి నాకు తెలిసినవి ఇలాంటి కళ్ళలు నువ్వు గుడ్డలు ఏడో చేస్తావని భయంతోనే కదా గ్యారా వచ్చినాయి మనకి, ఓకేనా అన్న. మనం ఏం మాట్లాడినా ట్రెండే. వంశీ ఎందుకు అరెస్ట్ అయ్యాడన్నా? మా అన్న చెప్పిన మాట ప్రజలారా, వంశీ ఎందుకు అరెస్ట్ అయ్యాడంటే, వంశీ టీడీపీ ఆఫీసుని ధ్వంసం చేసి తగలబెట్టి పగలగొట్టి ఆ ఆఫీస్లో ఉన్న వ్యక్తి వెళ్ళి కేసు పెడితే ఆ వ్యక్తిని పట్టుకొని కిడ్నాప్ చేసి 2 నెలలు వాడికి చుక్కలు, విజయవాడ హైదరాబాద్ మధ్యలో చుక్కలు చూపించి వాడిని దుమ్ములే కొట్టి వాడికి 10 లక్షలు ఇచ్చి కేసు రిటర్న్ తీసుకోమని, ఇందుకని లీగల్గా కేసు ఫైల్ అయితే మా అన్న ఏం చెప్తాడంటే, మా అన్న ఏం మాట్లాడినా ట్రెండే.
వంశీ అందగాడు, వంశీ అందగాడు, 6 అడుగులు, ఎల్లోగుంటాడు, వైట్గా ఉంటాడు, బ్లూగా ఉంటాడు, అందుకని మా పార్టీలో అందగాడు అంటే వాళ్ళ సామాజిక వర్గం వంశీ, వాళ్ళ సామాజిక వర్గంలో వంశీ అందగాడు కాబట్టి వంశీని అరెస్ట్ చేశారు అని చెప్తున్నాడు. అట్లాగే ఈయన గుట్కా, సారీ ఆయన ఉన్నాడు కదా, ఆయన నిన్నేమన్నాడు, ఏం సార్ కనిపించలేదంటే మీ అడ్రస్ చెప్పు రోజు కనిపిస్తా వచ్చి అన్నాడు. ఆయన ఏం వేసినా జోకు సూపర్ ఉంటుంది, సినిమాలో పోవాల్సినాడు ఆయన గుట్కా నాని, కొడాలి నాని, ఆయన కూడా అందంగా ఉంటాడంట వాళ్ళ సామాజిక వర్గంలో చంద్రబాబు నాయుడు. అందుకని వాళ్ళకి ఇంకొక ఆయన అంట లోకేష్ అంటే ఇంకొక ఆయన ఎవరో దేవినేని అవినాష్, ఆయన కూడా ఆయన చెప్తున్నాడు. ఒకసారి ఆల్రెడీ అంబటి రాంబాబు చెప్పాడు, ఎవరిన పట్టుకు వీడు మా ఇంట్లోనే ఉంటాడు అన్నాడు, వండి తీసుకొని వచ్చి వెళ్ళిపోయారు. అన్న కూడా జగన్ అన్న నిన్న ఏం చెప్తున్నాడు, ఇదిగో మా దేవినేని అవినాష్ లోకేష్ కంటే బాగుంటాడు, ఈయన కూడా తీసుకెళ్తారని జగన్ అన్నే క్లూ ఇస్తున్నారు. ఇంకా అవినాష్ ఫిక్స్ అయిపోయినాడు ఆల్రెడీ, రేపో మాపో తీసుకెళ్ళిపోతారు. అట్లాగా అంటే వాళ్ళు అందంగా ఉన్నారని వేసారంట అన్న. ఏం మాట్లాడాలి, వాళ్ళు అందంగా ఉన్నారని వంశీ, కొడాలి నాని, దేవినేని అవినాష్ వాళ్ళ సామాజిక వర్గంలో, చంద్రబాబు నాయుడు సామాజిక వర్గంలో వాళ్ళు అందగాళ్ళు అని చెప్పి వాళ్ళు జైల్లో వేశారంట. టీడీపీ ఆఫీస్ ధ్వంసం చేసినందుకు కాదు, వాడిని దుమ్ములేక కొట్టినందుకు కాదు, లోకేష్ని నువ్వు చంద్రబాబు నాయుడుకి పుట్టలేదు, మీ నాయన మధుసూదన్ రెడ్డి అని అన్నందుకు కాదు వేసింది, వాళ్ళు అందగాళ్ళు అని చెప్పి. ఇదొక ట్రెండ్ అన్న. మాకు ఏం జరుగుతుందంటే మీ అన్న ఏం మాట్లాడిన ట్రెండే, మంచి ట్రెండ్ సెట్ చేస్తాడు. ఇప్పుడు అందుకనే వేశారంట, వాళ్ళు అందగాళ్ళు కాబట్టి చంద్రబాబు నాయుడికి వాళ్ళ మీద ఉన్న అదేం దాన్ని ఏమంటారు, కుళ్ళు అంట, దానికోసం వాళ్ళని జైల్లో వేశారంట. అది ఎక్కడ చెప్తున్నాడు మా అన్న, వంశీని పరామర్శించి బయటకు వచ్చి అక్కడ చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు కంటే వంశీ అందగాడు కాబట్టి వేసాడని. ఇదేందన్నా ఇప్పుడు పాలిటిక్స్లో మీరు గుర్తుపెట్టుకోండి, పాలిటిక్స్లో రావడానికి ఎలిజిబిలిటీ అందంగా ఉండాలి, హైట్ ఉండాలి. హైట్ ఉండాలంటే ఇప్పుడు మా అన్న పొట్టిగా ఉంటాడు అదే, బట్ ఆయనకైతే కాదు అది అని ఆయన అనుకుంటాడు. అందంగా ఉండాలని ఆయన చెప్తున్నాడు. ఇది ఏందో అసలు మనం ఏం మాట్లాడినా ట్రెండే, ట్రెండ్ సృష్టిస్తాం పాలిటిక్స్లో అంటే మా అన్నే అందంగా ఉంటే. ఇప్పుడు ఆయన పవన్ కళ్యాణ్ ఆడుకో కాశీకో, కాశీ కాదు ఏంది కుంభమేళా పోయాడు, ఆయనకు పొట్ట వచ్చిందంట. ఇది కూడా మా పార్టీ వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు. అరే పొట్ట వస్తే అంటే ఇప్పుడు ఆయన ఏమన్నా రోజు షూటింగ్లు ఏం చేయట్లే, వీరమల్లు షూటింగు వస్తుంది ఏం షూటింగ్ చేయట్లే ఆయన. ఒక 6 నెలలు కూటమి గెలిచినప్పటి నుంచి షూటింగ్ చేయట్లే. ఆయన ప్రజలకి పరిపాలన ఎలా అందిద్దాం, రోడ్లు ఏడేద్దాం, లైట్లు ఏడేద్దాం, యాడ నీళ్ళు లేవు, ఆయన బాధల్లో ఆయన ఉంటే ఏదో ఆయన అన్నం తింటా మెయింటైన్ చేయకపోతే ఆయనకి పొట్ట వచ్చిందంట, వీళ్ళు ఫిట్గా ఉన్నారంట. ఇప్పుడు పాలిటిక్స్లో ఎలిజిబిలిటీ పొట్ట ఉండకూడదు, ఓకేనా, అందంగా ఉండాలి. మా అన్న ఏది చేసినా ట్రెండే. వంశీని అరెస్ట్ చేసింది ఎందుకు మీరు గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు కంటే వంశీ అందంగా ఉన్నాడని అరెస్ట్ చేశారని మా అన్న చెప్తున్నాడు, ఒక ఎక్స్ సీఎం. ఇది బాగా నచ్చుద్ది మా వైసీపీ వాళ్ళకి కూడా. అసలు మా వైసీపీ వాళ్ళకి దండేసి దండం పెట్టాలి. అరే ఇట్ట మాట్లాడుతుంటే మీకు నవ్వు రాదా వైసీపీ వాళ్ళకి? అరే ఏం మాట్లాడుతున్నాడు ఎందుకని కదా మాకు గ్యారా వచ్చింది.